ఖమ్మం జిల్లాలోని వేంసూరు సహకార సంఘ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. వేంసూరులో నూతన petrol బంకును స్థానిక సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాఘమయి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్యలతో కలిసి ప్రారంభించిన మంత్రి రైతులకు సహకార సంఘాల ద్వారా డ్రోన్ మెకనైజేషన్, డ్రిప్ ఫెర్టిలైజర్ అందించుటకు వెసులుబాటు కల్పిస్తున్నామని అన్నారు. సహకార సంఘాలను బలోపేతం చేసి రైతు భరోసా అమలుకు రైతుల నుండి అభిప్రాయాలను స్వీకరిస్తున్నట్లుగా మంత్రి తెలిపారు.
తుమ్మల నాగేశ్వరరావు గారిని సాదరంగా ఈ స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము. దొండపాటి వెంకటకృష్ణయ్య గారు, గొర్ల సంజీవరెడ్డి గారు, ఇంకా తుమ్మల నాగేశ్వరరావు గారిని సాదరంగా ఈ స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము. దొండపాటి వెంకటకృష్ణయ్య గారు, గొర్ల సంజీవరెడ్డి గారు, ఇంకా.